మరి మన power power star Pawan Kalyan గారు మురళీ నాయక్ గారు చనిపోతే వాళ్ళ మదర్ ఓదార్చడానికి వెళ్ళారు కదా. సో అక్కడ ఆమె మీద చెయ్యేస్తారన్నమాట వాళ్ళ అమ్మ మీద.
అవును,
సో ఓదార్చడానికి చెయ్యేస్తే ట్రోలర్స్ అందరూ కూడా తప్పుగా ట్రోల్ చేస్తున్నారు. అలా తప్పుగా ట్రోల్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
తప్పేముంది? ఒక కొడుకును కో- కోల్పోయింది, ఇంకో కొడుకు వచ్చిండు.
ఉమ్,
ఇప్పుడు కొడుకును కోల్పోయిండు, ఇంకో కొడుకు వచ్చిండు, ఓదారుస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ? ఏపీలో కాదు, తెలంగాణలో కాదు, ఎక్కడైనా కానీ ఒక పెద్ద కొడుకులాగా ఏంది మంచిగా ఉండే ఆయన గురించి ట్రోల్ చేసేటోడు వాడు బుద్ధిమంతుడే, అసలు తెలివి లేనోడే.
ఉమ్, ఉమ్,
ఉమ్, తెలివి లేనోడే ట్రోల్ చేస్తాడు. తెలివినోడు అయితే ఎవడు ట్రోల్ చేయడు ఆయన గురించి.
ఉమ్.
ఉమ్.
సో మరి అక్కడ సిచ్యువేషన్ ఏంది? వీళ్ళు ట్రోల్ చేస చేయడం ఏంది? మన దేశం కోసం ఒక పౌ ఒక పౌరుడు ప్రాణాలను అర్పిస్తే ఇలా ట్రోల్ చేయడం కరెక్టే అంట?
ఇంకా ఏదో అంటారు చూసినా, పని లేని వాడు ఏదో పీకుతాడు అన్నట్టు. ఇంకా ఏం పని లేని వాడు ఏంటంటే ఈ ట్రోల్ చేయడానికి పనికొస్తారు వాళ్ళు. ఇంకా దేనికి ఏం పని చేయలేదు.
ఉమ్,
ఇప్పుడు ఆయన పోయేసి వాళ్ళ గురి వాళ్ళ కుటుంబానికైనా దేనికైనా పోయేసి ఒక పెద్ద కొడుకులాగా పోయేసి మాట్లాడినాడు.
ఉమ్,
దాని గురించి ఏదో ఏదో చేసిండు. ఎవరైనా చేస్తారా? ఇంట్లో కూర్చొని ట్రోల్ చేయడం అంటే ఎవరైనా చేస్తారు. ఇప్పుడు నేను కూడా చేస్తా, ఆ, అది కరెక్ట్ కాదు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అంటే ఇప్పుడు ఒక ఒక తల్లి ఒక కొడుకును పోగొట్టుకున్నది, అవునా?
అవును.
అలాంటిది ఆ, కొడుకును పోగొట్టుకున్నట్టు ఆయన నేనున్నాను నీ కొడుకు స్థానంలో అని చెప్పేసి ఆయన పోయేసి ఆయన కొంచెం ధైర్యం ఇచ్చిండు.
ఉమ్,
ఏంది అలాంటప్పుడు ట్రోల్ చేసేటోళ్ళు చూ- చేస్తూనే ఉంటారు. అది కాదు, అది కరెక్ట్ కాదు.
ఉమ్.
అది
సో మరి ఏం చెప్తారు ట్రోలర్స్ ఏం చెప్తారు?
ఏంది అదేదో మా నా చైతన్య గారు అన్నారు, వాళ్ళ చేతిలో ఏంటంటే కీప్యాడ్ ఒకటి ఉంది, ఏదైనా చేస్తారు అది అని చెప్పేసి అని.
ఉమ్,
ఆ తప్పితే ఏం లేదు వాళ్ళ దగ్గర.
ఉమ్, ఓకే.
అది ఆ మెసేజ్ ఏం లేదు వాళ్ళ దగ్గర, ఏం ఉండదు అలాంటి వాళ్ళ దగ్గర. ఏంటంటే మనము ఇక్కడ ఈ సమాజంలో ఏం జరుగుతుందంటే, ఒక మంచి చేస్తున్నా అంటే పది మంది చెడు చేసేటోళ్ళు ఉంటారు.
అవును.
ఒక పర్సన్ మంచి చేస్తున్నాడు అంటే ఒక యాభై మంది దాకా చెడు చేసేటోళ్ళే ఉంటారు. ఆ మనిషికి సపోర్ట్ ఇచ్చేటోళ్ళు ఎవరు లే ఉండరు కదా.
ఉమ్,
అది pawan kalyan కింగు, సినిమాలో కానీ సినిమా బయట కానీ రాజకీయంలో కానీ ఎక్కడైనా కానీ ఆయన కింగ్ కింగే.
ఉమ్,
ఎందుకంటే ఒక పెద్ద కొడుకులాగా పోయేసిండు, ఓదారిచ్చిండు, ఆయన బాధ్యత. ఎందుకంటే మనోడు కూడా Pawan Kalyan fan, full full fan అనమాట.
fan. అవును.
నాకు అది తెలుసు తెలిసింది.
ఉమ్.
అందుకని చెప్పేసి అని తప్పులేదు. ఆయన గురించి బ్యాడ్గా మా మాట్లాడితే మాత్రము అది వాళ్ళ కర్మ అంతే, వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఇంకా వదిలేస్తున్నాను.